అశ్వారావుపేట రోడ్లో గల హై స్కూల్ వద్ద వేంచేసి ఉన్న వరసిద్ధి వినాయక స్వామి ఆలయ సన్నిధిలో ఘనంగా అన్న సమారాధన. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి కమిటీ వారి ఆధ్వర్యంలో ఈరోజు సుమారు పదిహేను వందల మంది భక్తులకు అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మాట్లాడుతూ, ఈరోజు సుమారు పదిహేను వందల మంది భక్తులు స్వామివారిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారని అన్నారు. స్వామివారికి నైవేద్యంగా ఎర్ర రవ్వతో స్వీట్ను, రెండు రకాల కూరలు, ఒక చట్నీ, సాంబారు, అన్నప్రసాదములు స్వామివారికి నైవేద్యంగా సమర్పించామని అన్నారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన పేరిచర్ల జగపతిరాజు చేతుల మీదుగా ప్రసాద వితరణ గావించామని పేర్కొన్నారు. ఈ అన్న సమారాధనకు కూరగాయలను గంటా పండు సమకూర్చగా భక్తాంజనేయ స్వీట్స్ వారు మరియు పేరాబత్తుల రాంబాబు ఇరవై మూడు కేజీల బన్సీ రవ్వ స్వీట్ను, ప్రగాఢ జనార్దన్ రావు, విప్పర్ల కాశీ విశ్వనాథ్, వైఎస్ఆర్, ఓగ్వాల్ అయ్యప్ప, tile shop Reddy, granite shop Venkateswararao, Anand వార్లు కలిసి అరవై ఐదు లీటర్ల పెరుగును సమకూర్చారన్నారు. త్రివేణి జంక్షన్లో ఉన్న సంధ్య వాటర్ ప్లాంట్ వారు ఆరు వందల లీటర్ల కూలింగ్ వాటర్ను, Srinivasa cloth and readymade owner Tadikimalla Srinivas వెయ్యి ప్లేట్ల బఫే ప్లేట్లను సమకూర్చగా, కమిటీ సభ్యుల్లో ఒకరైన కల్లూరు మురళీకృష్ణ వారి స్నేహితులు ఐదు బస్తాల రైస్ను ఏర్పాటు చేశారని అన్నారు. ఈ కార్యక్రమంలో గన్నిమన శ్రీనివాస్, కొమ్మసాని రవీందర్ రెడ్డి, కల్లూరు మురళీకృష్ణ, చల్లా వరప్రసాద్, సేదురాల శ్రీనివాస్, వెంకట గంగాధర్, చెన్నూరు శివాజీ, కృష్ణ, భక్తాంజనేయ స్వీట్ షాప్ రాంబాబు తదితరులు పాల్గొన్నారు.